సత్యవేడు నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు కొందరు వారి స్వార్థ రాజకీయాల కోసం 7 మండలాల్లోనే టీడీపీ పార్టీ కార్యకర్తలకు లేనిపోనివి తల్లి కూతుళ్లపై దుష్ప్రచారం చేసి మమ్మల్ని దూరం పెట్టే విధంగా వ్యవహరిస్తున్నారని, ఇలాంటివి మానుకొని మాతో మమేకమై కలిసికట్టుగా ఉండి రాబోయే ఎన్నికల్లో టీడీపీ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయ్యేందుకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కృషి చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందంటూ మాజీ ఎమ్మెల్యే హేమలత నియోజకవర్గ టీడీపీ పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశంలో పేర్కొన్నారు. రాబిన్సన్ టీం సూచనలు సైతం కొందరు టీడీపీ నాయకులు పెడచెవిన పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా గ్రూపు రాజకీయాలు చేస్తూ పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తూ సత్యవేడు నియోజకవర్గంలో పార్టీని గ్రూపులుగా ఏర్పడి పార్టీకి నష్టం కలిగేలా వ్యవహరిస్తున్న వారి తీరు చాలా బాధాకరంగా ఉంది అంటూ ఆవేదన చెప్పారు.
ఊరికే డిస్టర్బెన్స్ చేసి అక్కడెక్కడక్కడ డిస్టర్బెన్స్ చేసి పనిచేసే వాళ్ళని చేయకుండా చేయడం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరి ఇంట్రెస్ట్ను పోగొట్టడం, ఇదేం పద్ధతి అండి? ఎంతమంది అండి వచ్చి చెప్తా ఉంటారు. రాబిన్సన్ గ్రూప్ ఎన్నిసార్లు ఎన్ని అడ్వైజులు ఇచ్చింది, ఎవరు తీసుకుంటున్నారు? మాలో ఏదైనా తప్పుంటే చెప్పండి, నేను పబ్లిక్ అడుగుతున్నాను, మేము రెక్టిఫై చేసుకుంటాం. మాకు సంతోషం కావాలి, మేము మా సంతోషం కాదు, మీరందరూ సంతోషింటే మేము సంతోషంగా ఉంటాం. మీరందరూ ఉంటారని ఆశిస్తున్నాను. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, అందరూ ఐకమత్యంతో చెయ్యి చెయ్యి కలిపి మనం పని చేద్దాం. తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు పంపించిన అభ్యర్థి డాక్టర్ హెలెన్ని తను తన మంచి శాలరీని వదులుకొని, తన యొక్క రాజభోగాలు వదులుకొని ఎక్కడికి ప్రజాసేవని చేయడానికి వచ్చినప్పుడు మీ అందరి సహకారం ఆమెకు కావాలి. మేమేమే పను పాట లేకుండా నాకు టికెట్ కావాలి, మాకు టికెట్ కావాలని మేమే పనులు ఆమె సాక్రిఫైస్ చేసుకుని వచ్చింది. నాకు కూడా ఉన్నాయి పనులు, నా పనులు కూడా సాక్రిఫైస్ చేసుకుని మేము తిరుగుతున్నాం. మీరందరూ గమనిస్తారని నేను అనుకుంటున్నాను, మా కష్టాన్ని గుర్తిస్తారని నేను అనుకుంటున్నాను. నేను ఎవరిని కష్టపెట్టలేదు, మేము ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు, మేము ఎవరిని ఆ ఎళ్ళేసి మేమేమి బాధలు పెట్టలేదు. దయచేసి రూమర్స్ ఎక్కడి నుంచి వస్తాయో ఆ రూమర్స్ నాకైతే అర్థం ఉండట్లేదు. ఈ రూమర్స్ ఎలా పుడతాయో నాకు అర్థం అవట్లేదు. మేము అందుకు ఏం చేసాం, ఈ చెవి మూసేసాం, ఈ చెవి మూసేసాం. మా పని మేము చూసుకుంటూ వెళ్తాం. మీరు కూడా మాతో సహకరించండి, మా పనులకు సహకరించండి. మీరు మాకేం పెట్టొద్దండి. మా పనులు మేము పని చేస్తున్నాం, పార్టీ పని చేస్తున్నాం, పార్టీ పరంగా మీరు మాతో సహకరించండి. మీ అందరి సహకారం ఉంటుందని నేను ఆశిస్తున్నా, మీరందరూ ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నా. దేవుడు మనకి మంచి రోజులు ఇచ్చినట్లయితే ప్రతి ఒక్కొక్క రోజు మీ అందరి సంతోషం కోసం మేము పనిచేయడానికి మా శక్తి ఉన్నంత వరకు మీకోసం పనిచేయడానికి నేను.